Hello friends, welcome back to Neetu's world. ఈరోజు ఈ వీడియోలో మనందరికీ లేడీస్కి చాలా యూస్ఫుల్ అయినటువంటి ఒక టిప్ అయితే నేను చెప్తానండి. సో ఏంటి అనేది మీరు చూసే ముందు నా వీడియోకి అయితే ప్లీజ్ లైక్ చేయండి, న్యూ మెంబర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి, నాకు వాచింగ్ అవర్స్ పెరుగుతాయి అన్నమాట. ఓకే అండి, thank you like చేసిన వాళ్ళందరికీ కూడా. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, ఒక్కొక్కసారి మనం పాలు కాస్తాము, బట్ ఏదో ప్రాబ్లం వల్ల పాలు ఇరిగిపోతూ ఉంటాయి కదా. సో అలా విరిగిపోయినప్పుడు పాలను వేస్ట్ చేయకుండా ఆ ఇరిగిపోయిన పాలతోనే ఒక హెల్దీ అయిన స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలని చెప్పంటే, పాలు ఇట్లా పొయ్యి మీద పెట్టినప్పుడు విరిగిపోతాయి కదా, చూడండి ఎట్లా విరిగిపోయినాయో. పాలు లక్ష్మీదేవితో సమానం అని చెప్పి అంటారు. అందుకే ఇంట్లో పాలు పొంగిపోవడం కానీ లేదంటే ఇరిగిపోవడం కానీ అంత మంచిదైతే కాదండి. బట్ అలాంటి సందర్భాల్లో మనం ఏం చేయాలి అని అంటే, కొంచెం నిమ్మరసం వేసుకోవాలి దాంట్లో. ఎందుకు వేసుకోవాలి, ఆల్రెడీ విరిగిపోయిన పాలలో నిమ్మరసం ఎందుకండి అని చెప్పంటే, పాలలో ఇంకా పాల శాతం కూడా ఉంటుందన్నమాట. అది కూడా సేమ్ విరిగిపోయి దాంట్లో మొత్తం పన్నీర్ లాగా మారడం కోసం అని చెప్పి కొంచెం రెండు చుక్కలు నిమ్మరసం వేసుకోవాలి. వేసుకుని ఒక పొంగు రానిచ్చిన తర్వాత చూస్తే మొత్తం పాలన్నీ కూడా పాల నుంచి ఈ ప్రోటీను ప్రోటీన్ శాతం అనేది సపరేట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఏం చేద్దామనంటే, కొంచెం వేడిగా ఉంటాయి కదండి, దీన్నన్నీ కూడా ఇట్లా పొంగొచ్చిన తర్వాత చూడండి, నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత అంతకుముందు కొంచెం చిక్కగా ఉన్న పాలు మనకి చక్కగా ఏంటంటే కొంచెం వాటరు ఈ పన్నీరు రెండు కూడా సపరేట్ అయిపోయి మనకి క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. సో అట్లా ఉన్నప్పుడు ఇప్పుడు మనం ఏంటంటే ఒక స్టెయినర్ లాంటిది తీసుకుని దాంట్లో వైట్ కర్చీఫ్ తీసుకుని అదంతా కూడా చక్కగా ఫిల్టర్ చేసేసుకోండి. నేను వడపోసే పాలు బాగా వేడిగా ఉన్నాయండి. కొంచెం అక్కడున్న వైట్ క్లాత్లో నుంచి ఆ పాలన్నీ మొత్తం కూడా స్టైన్ అయిపోయిన తర్వాత బాగా వేడిగా ఉందండి, కొంచెం వాటర్తో చల్లగా చేసుకోవాలి. ఇప్పుడు గట్టిగా ఆ కర్చీఫ్ని నొక్కేసేస్తే మనకి ఇట్లా చక్కగా పన్నీర్ వచ్చేస్తుంది కదా. దీన్నే ఇంకా గట్టిగా చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని పన్నీర్ కర్రీస్లో కానీ ఇంకా పన్నీర్ ఐటమ్స్ దేంట్లో అయినా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసేది ఏంటి అని అంటే ఈ పన్నీర్ని స్వీట్ చేద్దాం అనమాట. సో ఒక పాన్ అయితే తీసుకుందాము. పాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు దాంట్లో ఈ పన్నీర్ మొత్తం యాడ్ చేసేసేయండి. నేను యాడ్ చేసిన పన్నీర్లో వాటర్ కంటెంట్ అసలు లేదనమాట, చక్కగా డ్రైగా ఉంది. యాడ్ చేసుకుంటే కొంచెం ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, యాడ్ చేయకపోయినా పర్వాలేదు, పాలలో నెయ్యి ఉంటుంది కదా. సో ఇప్పుడు మీ రుచికి సరిపడా బెల్లంని యాడ్ చేసుకోండి. నేను బెల్లం పౌడర్ని యాడ్ చేస్తున్నానండి.
సో ఎంతైతే మీరు స్వీట్ తింటారో అంత బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత అడుగు మందంగా ఉన్నదే తీసుకోవాలండి, పలచగా ఉన్నది తీసుకుంటే కనుక ఆ బెల్లం పాకం అనేది పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు చక్కగా ఇట్లా కదిపేసేస్తే ఈ సిమ్లోనే పెట్టుకుని చేసుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడిపోతుంది. ఇప్పుడు దాంట్లో మంచి ఫ్లేవర్ కోసం అని చెప్పేసి ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇట్లా మంచిగా సిమ్లోనే పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చూసారా, మనకి పన్నీర్తో మంచి స్వీట్ కలాకండ్ అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని మూడు నుంచి నాలుగు రోజుల వరకు మనం స్వీట్ లాగా తినొచ్చు అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేయండి. నేనైతే ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో యాడ్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఓకే అండి, వీడియో చాలా యూస్ఫుల్గా అనిపించింది కదా, సో ప్లీజ్ లైక్ చేయండి. న్యూ మెంబర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమన్నా ఈ విరిగిపోయిన పాలతో రెసిపీస్ ఉంటే కనుక కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.